మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR క్రియేషన్స్ ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే కర్కాటక రాశి ఫ్యామిలీ అందరూ కూడా ప్రత్యేకించి welcome. కర్కాటక రాశి వారికి సంబంధించి శని యొక్క గోచారం ఏదైతే 2025 మార్చి నుంచి శని భగవానుడు ఇక్కడ 2028 ఫిబ్రవరి వరకు కూడా మీనరాశిలో సంచరిస్తూ ఉన్నారో ఈ యొక్క కాలం కర్కాటక రాశి వారికి ఆయన ఎటువంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు. Saturn is a long term planet. ఒక స్థానంలో మిగతా గ్రహాలన్నిటికంటే కూడా అన్నిటికంటే ఎక్కువ కాలం పాటు 2.5 సంవత్సరాల పైబడి ఒక స్థానంలో సంచరించే గ్రహం. సో అందుకనే ఆ సాటర్న్ లాంగ్ టర్మ్ ప్లానెట్స్ మనకి మంచి ప్లేసెస్లో ఉంటే లాంగ్ రన్గా మనకి మంచి అవకాశాలు వస్తాయి. కర్కాటక రాశి వారికి మనం చెప్పుకున్నప్పుడు సాటర్న్ శని భగవానుడు అసలు మీనంలోకి అడుగుపెట్టే లోపలే ఆల్రెడీ షష్టగ్రహ కూటమి అనేది ఎలైన్ అవుతూ ఉంది అక్కడ మనకి. దీనికి ఎలాగా అక్కడ శుక్రుడు, బుధుడు, తర్వాత రవి రావటం, తర్వాత చంద్రుడు, శని, రాహువు, ఇలా మొత్తంగా 9 గ్రహాలు, నవగ్రహాలు భాగ్యస్థానంలో. సో ఇక్కడ రాహువు, శని, బుధుడు, రవి, చంద్రుడు ఉన్న 5 గ్రహాలు కూడా కొంత అంటే మెయిన్ ఏంటంటే indicating some long journeys, long distance journeys. So చాలా వరకు కూడా ఒక రకమైన కన్ఫ్యూజన్ అనేది ఏర్పడే ఆస్కారాలు ఉన్నాయి. హైయర్ ఎడ్యుకేషన్ చేసేవాళ్ళు ఈ రాశిలో ఎవరైతే ఉంటారో, సో ఎటువంటి సబ్జెక్ట్ తీసుకోవాలి, ఏంటి మన రిజల్ట్స్ ఏంటి అనేది అర్థమయ్యే విషయంలో కావచ్చు, మీరు దేనిలో అయితే పిహెచ్డి చేయాలనే విషయంలో కావచ్చు, చాలా కన్ఫ్యూజన్ అనేది ఏర్పడే ఆస్కారాలు ఉంటాయి. అలాగే దానికి తగ్గట్టు 9th house is the house of long journeys, every planet aspecting third house. కాబట్టి డెఫినెట్గా ఫ్రీక్వెంట్ ట్రావెల్స్ అనేవి ఇక్కడ వీళ్ళకు ఉండే ఆస్కారాలు ఉన్నాయి. ఎక్కువగా స్ట్రెయిన్ అండ్ స్ట్రెస్ కూడా కర్కాటక రాశి వారికి పెరుగుతూ ఉంది ఇక్కడ మార్చి 29 నాటికి. సో ఇక్కడ మెయిన్గా వీళ్ళకి అష్టమ శని అయిపోతుంది. అష్టమ శని అయిపోయి శని భాగ్యస్థానంలోకి ఎంటర్ అవుతున్నారు. సో ఇక్కడ అష్టమ శని అయిపోయినా కూడా శని, రవి, శని, రాహువు, గురుడు 3 గ్రహాలు చాలా ఒక 1 మంత్ గ్యాప్లోనే మారుతూ ఉన్నాయి. ఆ మార్పులో మనం చూస్తే కనుక గురుడు వేలులోకి వెళ్తున్నారు, అష్టమంలోకి రాహు వస్తున్నాడు, శని ఏమో భాగ్యంలోకి వస్తున్నాడు. అష్టమ శని అయిపోయినా అష్టమ రాహు దోషం వస్తుంది వీళ్ళకి.
సో ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఈ రాశి వాళ్ళకి సంబంధించి ఎక్కువ స్ట్రెయిన్ అండ్ స్ట్రెస్ అనేది ఎక్కువగా ఏర్పడే ఆస్కారాలు ఉన్నాయి కాబట్టి వాటి విషయాల్లో కర్కాటక రాశి వాళ్ళు కొంచెం ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ ఖర్చులు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి, ఖర్చులు పెరిగే ఆస్కారాలు మనకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ అష్టమ స్థానంలో కూడా రాహు సంచారం ఏదైతే కొంచెం వీళ్ళకి ఉందో ఈ అష్టమ రాహు దోషం కూడా చాలా వరకు ఆరోగ్య పరిస్థితుల మీద కావచ్చు, మీ అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ మీద కావచ్చు. సో ఇక్కడ కొన్ని సమ్ సడన్గా మీకు జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్లో కొన్ని టెన్స్ అంటే నెక్స్ట్ 1.5 year గురించి మీరు ఆలోచించే తీరులో అక్కడ వస్తున్న మార్పుల్లో కొంచెం ఇది కొంచెం మనకి ఏమవుతుందో ఇది అనేటట్టు నెక్స్ట్ 1.5 year దీనికి సంబంధించి అనేటట్టు ఉండే ఆస్కారాలు ఉన్నాయి. సో బట్ ఎంటైర్గా ఇక్కడ శని యొక్క భాగ్యస్థాన సంచారం అంటే ఇక్కడ పేరులోనే ఉంది భాగ్యస్థానం అని. Saturn is the restriction planet. ఎప్పుడైతే ఒక రిస్ట్రిక్షన్ ప్లానెట్ సాటర్న్ వీళ్ళకి భాగ్యస్థానంలో ఎంటర్ అయిందో సో చాలా వరకు కూడా విదేశీ అవకాశాల గురించి ట్రై చేసే వాళ్ళకి మెయిన్గా అవకాశాలు తగ్గుముఖం పట్టే ఆస్కారాలు కొంచెం ఏంటి మొన్నటిదాకా ఎక్స్పెక్ట్ చేసుకున్నా అసలు ఇది ఒక్కసారిగా దానికి సంబంధించిన దారులన్నీ కూడా నాకు ఇంత రిస్ట్రిక్ట్ అయిపోయాయి అనే విధంగా ఉంటుంది. అలాగే హైయర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళకు కూడా కొంతవరకు హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి వాళ్ళు చేసే ప్రయత్నాల్లో సో చేద్దాం వద్దా అని ఒక రకమైన డౌట్ వచ్చే ఆస్కారాలు కూడా ఉంటాయి హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి. సో ఇక అదేవిధంగా భాగ్యస్థానంలో ఈ శని యొక్క సంచారం న్యాచురల్గా జూపిటర్ లాంటి ప్లానెట్ అయితే ఎక్స్పాండ్ చేస్తాడు భాగ్యాన్ని, అంటే మంచి అవకాశాలు కలిగిస్తాడు, మంచి ప్రమోషన్స్ ఇప్పిస్తాడు, ఇంకా ఫర్దర్ లెవెల్కి మమ్మల్ని తీసుకెళ్ళేది చేస్తాడు, మీ యొక్క సేవింగ్స్ని పెంచుతాడు. But Saturn is the quite opposite, restriction planet. అంటే వీటన్నిటికీ కొంచెం మనం ఆపోజిట్గా తీసుకోవాలి. సో అంటే ఇక్కడ మీకు రావాల్సిన ప్రమోషన్స్ కానీ, మీరు లైఫ్ గ్రోత్కి పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ కానీ, సో వీటికి సంబంధించిన విషయాల్లో మెయిన్గా సాటర్న్ యొక్క రిస్ట్రిక్షన్ ఏదైతే ఉందో ప్రమోషన్స్ అయినా ట్రాన్స్ఫర్స్ అయినా ఏంటి ఒక్కసారిగా ఇప్పుడు కాదులే చూద్దాం అన్నాడు అనేటట్టుగా ఉంటాయి పరిస్థితులు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే. సో కాబట్టి ఇక్కడ వీళ్ళకి లక్, ముఖ్యంగా అదృష్టానికి సంబంధించిన హౌస్లో సాటర్న్ యొక్క ట్రాన్సిట్ మెయిన్గా మీ యొక్క fortune and luck మీదే దీని యొక్క ఈ ట్రాన్సిట్ యొక్క ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉండే ఆస్కారాలు ఉన్నాయి. అంటే శని లాంటి ఒక గ్రహం భాగ్యస్థానంలో మరి ట్రాన్సిట్లో ఉన్నాం కొంత నైన్త్ హౌస్కి సంబంధించి ఏంటంటే కొంచెం దుష్కర్మలు చేసే ఆస్కారాలు ఉంటాయి శని భాగ్యస్థానంలో ఉన్నప్పుడు అనేది. ఎందుకంటే నైన్త్ హౌస్ అనేది అవర్ ఎథిక్స్, మన ఆచారం, మన సంప్రదాయం, మన ఎథిక్స్కి సంబంధించిన హౌస్ అది. అంటే Saturn is the pessimism planet. So కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే శని యొక్క భాగ్యస్థాన సంచారం స్టార్ట్ అవుతుందో, రాహు కూడా 8th హౌస్లోకి వెళ్తున్నాడో, సోర్స్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించి మీరు పెంచుకోవాల్సిన మీ యొక్క అంటే జనరల్గా భాగ్యస్థానం అంటే మనం డే బై డే మనకి చక్కగా అన్ని విషయాల్లోనూ మనం ఎదుగుతున్నామా లేదా అనే విషయం తీసుకుంటే అష్టమంలో రాహువు, భాగ్యంలో శని, ఈ రెండు కొంత స్టాగ్నెంట్ అయింది మన యొక్క గ్రాఫ్ ప్రొఫెషన్గా కావచ్చు, అదృష్టం పరంగా కావచ్చు, ఫారెన్ ఛాన్సెస్ పరంగా కావచ్చు, ప్రమోషన్ పరంగా కావచ్చు. బట్ ఏంటంటే స్లోగా అవన్నీ రిలీజ్ అవుతాయి. ఫస్ట్ స్టార్టింగ్లో ఇలా ఉంటుంది, బట్ ఎప్పుడండి మరి ఇవన్నీ అంటే నెమ్మది నెమ్మది నెమ్మదిగా శని 2025 మార్చి నుంచి ఆయన వెళ్తూ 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 వెరీ స్లో మూవింగ్ ప్లానెట్ వెళ్తూ వీటికి సంబంధించినవన్నీ కూడా వెళ్తాడు. బట్ ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి, జాగ్రత్త తీసుకోవాలి. భాగ్యస్థానంలో శని యొక్క సంచారం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఎక్కువ జీవితం మీద పెసిమిస్టిక్ ఆలోచనలు, సాటర్న్ is the pessimism కాబట్టి అరే మన గ్రోత్ ఏంటి ఇలా అయిపోయింది అనే విధంగా పెసిమిస్టిక్ ఆలోచనలు వస్తూ ఉంటాయి. బట్ నథింగ్ టు వర్రీ. అంటే ఇక్కడ గురుబలం కూడా కొంచెం తగ్గడం వల్ల ఈ ఆలోచన కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట కర్కాటక రాశి వాళ్ళకి. కాబట్టి ఈ యొక్క పరిస్థితులు రాహు అష్టమంలో ఉండటం కావచ్చు, గురువు గారు కూడా వ్యయంలోకి రావటం కావచ్చు, ఇక్కడ 2 మేజర్ ప్లానెట్స్ కూడా కొంచెం మళ్ళీ కొంచెం స్థానాల్లో కొంచెం వీక్గా ఉన్నాయి కాబట్టి భాగ్యస్థానంలో శని వచ్చాడు కాబట్టి నాకు ప్రమోషన్ ఇస్తావా సస్తావా అని కూర్చుంటే నేను ఏమనో ఏం చేసుకుంటే చేసుకో అంటాడు. సో కాబట్టి అందరూ కూడా ఏంటి నేను లైఫ్లో ఎదగలేదు, నేను ఎక్కడ ఉండాల్సిన, వీడు అనవసరంగా నాకు ఏం లేకుండా కూర్చోబెట్టడని మాత్రం అనుకోవద్దు. ట్రాన్సిట్ వల్ల అలా జరుగుతుంది. ఎడ్యుకేషన్ అయినా ప్రొఫెషన్ అయినా ఏ లైన్ అయినా ఇంతే. సో కాబట్టి మిమ్మల్ని మీరు ఓవర్ ఎక్స్పెక్టేషన్ చేసుకోకుండా ఈ టైంలో ఉండటమే చాలా మంచిది. సో ఇంకా మంత్లీ వీక్లీలో కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం దీని యొక్క ప్రభావం ఎలా ఉండొచ్చు ఏంటి అనేది తప్పకుండా. సో కాబట్టి కర్కాటక రాశి మన మిత్రులు, మన ఫ్యామిలీ మెంబర్స్, వెల్విషర్స్ ఎవరైనా ఉన్నా వాళ్ళకి కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. సో కాబట్టి చక్కగా స్పిరిచువలిజాన్ని, భాగ్యస్థానం 9th house is the divine power, దైవ బలాన్ని ఎక్కువ పెంచుకోవడానికి ట్రై చేయాలి మీరు. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.